హలో అండి, నమస్తే. Welcome to jyothisworld. ఈరోజైతే వినాయక చవితి కదా, అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మా గణపయ్యని నేను ఏ విధంగా పూజించుకున్నాను అనేది మీ అందరి కోసం. మరి ఫ్రెండ్స్, సిస్టర్స్ అందరు ఉన్నారు కదా, అందరికీ కూడా మన గార్డెనర్స్కి, కుకింగ్ వీడియోస్ చూసే వాళ్ళకి అందరూ సపోర్ట్ చేస్తూ ఉన్నందుకు చాలా thanks అండి. ఈరోజైతే మరొకసారి మీతో పాటు నాకు అందరికీ కూడా మన గణపయ్య కృప కలిగి మనమందరం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగాలని ఈరోజైతే ఈ వీడియో చేస్తున్నాను. దీని ద్వారా మీకు ఒకటో రెండో టిప్స్ కూడా ఉపయోగపడతాయి అనుకుంటాను. ఇక్కడ ఆర్భాటం ముఖ్యం కాదండి, మనకు ఉన్నంతలో దేవుణ్ణి ఏ విధంగా పూజించుకోవచ్చు అనేది మీకైతే అర్థమవుతుంది. చూసారా, గణేషుణ్ణి మనం సపరేట్ మండపం ఏర్పరచుకొని కాకుండా ఇట్లా దేవుడి గుళ్ళోనే మంచిగా మామిడి తోరణాలు పువ్వులతోటి అలంకరించుకొని వాటికి మన దగ్గర ఉన్న పండ్లు కానీ మక్క బుట్టలు ఇలా చెరుకు ఇవన్నీ ఉంటాయి కదా, వాటితోటి పాలవెల్లిని ఏర్పాటు చేసుకొని ఈ విధంగా అయితే పూజించుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ పీఠం పైన, అదే పీఠం పైన ముగ్గు పెట్టేసి ఎర్రటి బట్ట వేసి దానిపైన మన దగ్గర ఉన్న తమలపాకు, అరటాకు, తామరాకు, ఇది ఏ ఆకుంటే ఆ ఆకు పరిచి దానిపైన గుప్పెడు బియ్యం వేసి కొన్ని కాయిన్స్ అనమాట, 5, 9, 11 రూపాయలు ఇట్లా వేసి పసుపు కుంకుమ వేసి దానిపైన అయితే వినాయకుడిని కూర్చోబెట్టి స్నానం సమర్పయామి అనుకొని గణేషుని అయితే ప్రతిష్ఠించుకోవాలి. ఆ పక్కనే కలశం. ఇంకా కలశం గురించి మీకు తెలుసు కదా, కలశంలో మనము నీళ్ళు పోసుకుంటాము. నీళ్ళు పోసేసి పసుపు, కుంకుమ, పువ్వులు, కొబ్బరికాయ, ఇంకా మీ దగ్గర ఏదైనా దేవుడి విగ్రహం ఉంటే అట్లా పెట్టేసుకొని మనం బ్లౌజ్ పీస్తో పెట్టుకుంటే అయిపోతుంది. ఈ విధంగా ఈజీగా గణేషుని ప్రతిష్ఠించుకొని దీపారాధన చేసుకొని, ఇంకా ముఖ్యమైనది ఇదేనండి. ఇక్కడ మనము దేవుడికి ఎన్ని రకాల పువ్వులు పెట్టాము, ఎంత నైవేద్యాలు పెట్టామన్న కంటే కూడా భక్తి భావన అనేది చాలా ముఖ్యము. ఇక్కడ వినాయకుని వ్రతకల్పము తప్పనిసరిగా చదవాలి. వ్రతకల్పం చదివినప్పుడు మనకు ప్రతీది కూడా ఎంతో చక్కగా అర్థమవుతుంది. ఆ కథ చదివిన తర్వాత మనకి చాలా విషయాలైతే తెలుస్తాయి. ఇలా కథతో పాటు వినాయకుని అష్టోత్తరం కూడా చదువుకొని మంచిగా పాటలతోటి ఆరతిచ్చుకుంటే ఇంకంతేనండి, గణపయ్య కరిగిపోతాడు. ఇంకా మనము పూజ అయితే ఈ విధంగా చేసుకుంటాం. ఇంకా మరి ఆయనకి ఇష్టమైన నైవేద్యాలు ఉండ్రాల పాయసం, లేదంటే మేమైతే తెలంగాణ స్టైల్లో గోధుమ పిండి పాయసం అయితే చేస్తామండి. ఇంకా తుమ్మికూర పప్పు మంచి కమ్మటి నెయ్యి వేసి నైవేద్యం చేసి, ఒకటి పాయసము, ఇంకొకటి తుమ్మికూర పప్పు, ఇంత చాలండి పండ్లు. ఇంకా మనం భక్తితో ఈ కథ చదివి మంచిగా హారతిచ్చేసి అక్షింతలు వేసుకుంటే మనకైతే ఇంకా ఆయన కృప కలుగుతుంది.
మనకు ఆయన కృప కలిగిందంటే మంచి ఆరోగ్యం మన సొంతం అవుతుంది. ఈ రోజులలో మనకు డబ్బు పరంగానే కాకుండా మంచి ఆరోగ్యం మన సొంతమైతే ఎంత కష్టపడైనా మనం డబ్బును సంపాదించుకోవచ్చు. ఆరోగ్యం మంచిగా ఉంటే మనకి అదే అంటారు కదా, ఆరోగ్యమే మహాభాగ్యం అనేది. ఇంతకీ ఈ కథలో ఏముంటుందంటే, ఇక్కడ గజాసురుడు అనే రాక్షసుడి కడుపులో శివుడు ఉండిపోయి మొత్తం అంధకారంగా మారిపోతుంది. మొదటి అధ్యాయంలో అది ఉంటుంది. అదేవిధంగా రెండవ భాగంలో వినాయకుని యొక్క జననము, అంటే వినాయకుడు ఏ విధంగా పుట్టాడు, పార్వతీదేవి పసుపు ముద్దతో వినాయకుడిని తయారు చేసిన తర్వాత ఆ ముద్దలో ఎంతో అందమైన రూపంతో వినాయకుడు జన్మించిన తర్వాత ఆ వినాయకుడికి ఈ ఏనుగు అవతారం ఏ విధంగా వచ్చిందనేది ఉంటుంది. అదేవిధంగా మూడవ భాగంలో వినాయకుని యొక్క ఆధిపత్యము, వినాయకునికి ఇలా మనము మొదట ఏ పూజలు చేసుకున్నా వినాయకునికి పూజించిన తర్వాత చేసుకోవాలనేది ఒక ఆధిపత్యం అయితే ఉంటుంది కదా, దేవాది దేవతలకే ఇది వినాయకుడి పూజ అన్నిట్లో కూడా ముఖ్యం అన్నమాట. ఒక హోమాలు, గృహప్రవేశాలు, ఏవి పండుగలు ఏవి చేసినా మన ఇంటి దేవతకు చేసుకున్న వినాయకుడికి చేసిన తర్వాతే చేయాలంటారు కదా. అట్లా వినాయకునికి ఆధిపత్యం ఏ విధంగా వచ్చింది, ఎందుకు చేయాలి ఈ విధంగా అనేది మూడవ భాగంలో ఉంటుంది. అదేవిధంగా శమంతకోపాకనము అంటే శ్రీకృష్ణుడు నీలాప నిందల పాలవుతాడు కదా చంద్రుని చూడడం వల్ల, అందుకని దాని గురించి కథ అయితే ఉంటుంది. ఇదంతా కూడా మనకు అర్ధగంట టైం అయితే పడుతుంది. మనకి చిన్ని వీడియోలో అది సరిపోదు కాబట్టి షార్ట్కట్లో నేను ఈ విధంగా అయితే చెప్పిన. ఈ విధంగా కథ చదువుకొని మంచిగా మనకు వచ్చిన పాటలతోటి గణేషుణ్ణి మనము భజన చేసుకొని, అంటే పాట ఆరతి పాట వాడుకొని మనము పూజించుకుంటే ఇంకే అంతే అండి, కరిగిపోతాడు. మన పిల్లలకి మంచి చదువుతో పాటు మంచి బుద్ధి జ్ఞానం అన్నీ కూడా ఇస్తాడు. మనకు మంచి ఆరోగ్యం మన సొంతం అవుతుంది. ఇక్కడ ఒక ముఖ్య విషయం అండి, ఈ పూజలో ముఖ్యంగా గరకనైతే సమర్పించండి. పిల్లలకి ఎంత మంచి విద్య వస్తే అదే వాళ్ళకు కోట్ల ఆస్తిలాగా పిల్లలకి ప్రతిరోజు కూడా వినాయకుడికి చిన్న గరక పూసని దేవుడి దగ్గర పెట్టించడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు నేను ఆరతి పాట ఏ విధంగా వాడానో చిన్నగా కొద్దిగా అయితే వాడతాను. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య, ఉండ్రాల మీదికి దండు పంపు, కమ్మని నేయను కడుపు ముద్దపప్పు, బొజ్జ పెరగగ తినుచు పొరలు గనుచు, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. వెండి పల్లెములోన వేవేల ముత్యాలు, కొండలుగా నీలములు కలయబోసి, మెండుగను హారములు మెడ నిండా వేసుకొని దండిగా నీకిత్తు ధవలహారతి. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీమూర్తి వంద్యునకు చిన్మయానందునకు బాసురా సోత్రునకు శాశ్వతునకు సోమార్క నేత్రునకు సుందరాకారునకు కామరూపునకు శ్రీగణనాథునకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ఏకదంతమును ఎల్ల గజవదనంబు బాగైన తొండంబు కలుపు కడుగు శోకైన మూషికము సరది నొక్కడుచు భవ్యముగ దేవగణపతి నీకిప్పుడు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. శోకైన మూషికము సారథి నెక్కడుచు భవ్యముగ దేవగణపతి నీకిప్పుడు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ఏకదంతమును ఎల్ల గజవదనంబు బాగైన తొండంబు కడుపు గలుగు శోకైన మూషికము సారథి నొక్కడుచు భవ్యగముగ దేవగణపతి నీకిప్పుడు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. చెంగల్వ చామంతి చెలరేగు గన్నేరు తామర తంగేడు తరచుగాను పుష్పజాతులు తెచ్చి పూజిందు నేనిప్పుడు బహుబుద్ధి గణపతికి బాగుగాను. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ఈ పాటలోనే మనకి ఎంత వివరణ ఉంది కదా. ఈ విధంగా అయితే అన్నీ కూడా గణపయ్యకి సమర్పించుకొని ఎంత మంచిగా అయితే పూజ చేసుకొని ఆ గణనాథుని ఆశీస్సులు అయితే పొందండి. ఇక్కడ ఇవన్నీ కూడా గణనాథునికి ఇష్టమైన నైవేద్యాలు. తప్పకుండా పాశం, తుమ్మికూర పప్పు, నెయ్యి వేసి ఈ రెండు వేసి మీ శక్తి కొలది కొబ్బరికాయ, అటుకులు ఏవి ఉంటే అవి ఈ 9 రోజుల పూజలో మీకు నచ్చిన ప్రసాదాలు చేసి పెట్టి ఆ గణనాథుని ఆశీస్సులు అయితే పొందండి. ఉంటాను. వీడియో ఏ విధంగా అనిపించింది అనేది కామెంట్లో తప్పకుండా తెలియజేయండి.